అన్నా క్యాంటీన్ల ఏర్పాటు. అన్నా క్యాంటీన్లు పేద ప్రజానీకానికి అక్షయపాత్ర లాంటివి. 2018 జూలై 11న ఆనాటి టీడీపీ ప్రభుత్వం ఈ అన్న క్యాంటీన్లను ప్రారంభించడం జరిగింది. దురదృష్టవశాత్తు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని మూసేయడం జరిగింది. మళ్ళీ టీడీపీ ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొన్న 12వ తారీఖున మొదటి రోజు చేసినటువంటి 5 సంతకాల్లో 4వ సంతకం అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ. దీనిని కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తూ ఉంది. కానీ ఒక సవరణ చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం అన్నా క్యాంటీన్లు కేవలం నగరాలకు, పట్టణాలకు మాత్రమే పరిమితమై ఉన్నాయి. నగరాల్లో, పట్టణాల్లో ఉండే పేద ప్రజానీకానికి మాత్రమే ఉపయోగపడుతున్నాయి. కానీ వాస్తవంగా పేద ప్రజలు ఎక్కువ ఉండేది గ్రామీణ ప్రాంతాల్లో, పేదరికం ఎక్కువగా ఉండేది గ్రామీణ ప్రాంతాల్లో. కాబట్టి గ్రామాల పట్ల వివక్ష చూపినట్టు కనిపిస్తూ ఉంది. కాబట్టి అన్నా క్యాంటీన్లను నగరాలు, పట్టణాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. గ్రామ సచివాలయాలు ఎలాగో ఉన్నాయి కాబట్టి గ్రామ సచివాలయాల్లో ఈ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే గ్రామీణ పేద ప్రజానీకానికి ఉపయోగపడుతుంది. దీన్ని ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.